Hello friends, welcome to our channel sreelakshmicreation. ఈరోజు కమ్మటి కందిపప్పు రసంని ఎలా చేసుకోవాలని చూపిస్తాను. ఫస్ట్ కందిపప్పును బాయిల్ చేసుకునేసి ఆ వాటర్ని వంపేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక గిన్నెలో ఒక టమోటాను తీసుకొని బాయిల్ చేసి అందులోకి టమోటా సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టి రసం తీసి పక్కన పెట్టుకోవాలి. అందులో కొద్దిగా కందిపప్పును కూడా వేసి స్మాష్ చేసుకోవాలి. దాంట్లోకి పోపులోకి వేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి ఆవాలు వేసేయాలి. దాంట్లోకి వచ్చేసి మనము మిరియాలు, కొద్దిగా మెంతి, జీలకర్ర, తెల్లగడ్డ బాగా దంచేసుకునేసి ఈ విధంగా పోపులో వేసేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి, మీరు కారానికి ఎంత స్పైసీ కావాలనుకుంటే అన్నీ చిల్లీ వేసేసుకొని తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకొని ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత పోపులోనే మనము సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా మంచిగా కలుపుకుంటే బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం తీసి పెట్టుకున్నాము కదా, అది రసం అంతా కందిపప్పులోది అంతా ఇక్కడ ఈ విధంగా వేసేసుకొని ఈ విధంగా చిల్లీని ఇట్లా బాగా స్మాష్ చేసేస్తే తక్కువ మిర్చి వేసినా కూడా మనకి స్పైసీ అనేది ఎక్కువ వస్తుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండి కందిపప్పు రసం రెడీ. అదే పప్పును మనము సైడ్లో మునగాకును బాయిల్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.